I C C Champions Trophy twenty twenty ఫైవ్లో team India star pacer jasprit bumrah ఆడటంపై సందిగ్ధత కొనసాగుతుంది. ఇప్పటివరకు బుమ్రా గాయంపై bcci ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఎంపిక చేసిన పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టులో బుమ్రాకు చోటు దక్కిన విషయం తెలిసిందే. కానీ అతను వెన్నుగాయంతో ఇబ్బంది పడుతున్నాడు. ఈ క్రమంలోనే అతను ఆడటంపై సందేహాలు నెలకొన్నాయి. మరోవైపు Champions Trophy twenty twenty five కోసం ప్రకటించిన జట్టులో మార్పులు చేర్పులకు మరో మూడు రోజుల గడువు మాత్రమే ఉంది. అయితే ఒకవేళ jasprit bumrah ఆడలేని పరిస్థితి నెలకొంటే అతని స్థానంలో హర్షిత్ రాణాతో పాటు వరుణ్ చక్రవర్తిని సిద్ధం చేస్తుంది. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో ఈ ఇద్దరికి అవకాశం కల్పించింది. హర్షిత్ రాణా ఆకట్టుకున్న వరుణ్ చక్రవర్తి స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాడు. అంటే బుమ్రా దూరమైతే హర్షిత్ రాణానే జట్టులోకి వచ్చే అవకాశాలున్నాయి. ఇక మహమ్మద్ సిరాజ్ను కూడా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కానీ హర్షిత్ రాణాను కాదని సిరాజ్ను టీమిండియా మేనేజ్మెంట్ ఎంపిక చేయకపోవచ్చు. దుబాయ్ పిచ్లు స్పిన్ కు అనుకూలంగా ఉండనున్న నేపథ్యంలో హర్షిత్ రాణాతో పాటు వరుణ్ చక్రవర్తిని తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తే మాత్రం వాషింగ్టన్ సుందర్పై వేటు పడనుంది.